అన్నీ చెప్తున్నారు కదా. ఎవడి స్వార్థం కోసం వీళ్ళను ఈరోజు వర్షంలో నిలబెట్టిర్రు ఈ తల్లులను? అరే వృద్ధులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, దాంట్లో గర్భిణీలు ఉన్నారు, అనారోగ్యంతో బాగలేని వాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు. పొట్ట కూటి కోసం హైదరాబాదుకు వచ్చి 15 ఏళ్ల కష్టార్జితంతో కట్టుకున్న ఇల్లును నేలమట్టం చేస్తారు. మరి అధికారులదేమన్నా సమర్ చేస్తున్నారా? ఆయిల్ పోసి మసాజ్ చేస్తున్నారా? లేకపోతే పిసుకుతున్నారా? ఏం చేస్తున్నారు? వాళ్ళని ఏం సస్పెండ్ చేయరా? సిగ్గు శరం అనిపిస్తలేదు ప్రభుత్వ అధికారులకు? ఈ వీళ్ళకు పర్మిషన్ ఇచ్చిన అధికారి ఏం గాడిద పనులు దోమిండ్రా? వానీళ్ళు కూడా గులగొట్టు బాజాప్తగా. నువ్వు నేను సావకపోతే దీనికి పర్మిషన్ ఇచ్చిన అధికారి ఇల్లు కూడా గులగొట్టు, అప్పుడు నమ్ముతా నేను. అరే అధికారులకు సంబంధించి కరెంటు బిల్లు దొబ్బి తింటారు, దానికి సంబంధించి రిజిస్ట్రేషన్కి సంబంధించి ఛార్జీలు తీసుకుంటారు, ట్యాక్స్ తీసుకుంటారు, నల్ల బిల్లు తీసుకుంటారు, కరెంటు అన్ని బిల్లులు మొత్తం అన్ని బిల్లులు దొబ్బి తిని ఇవాళ మీది FTL ఉన్నది, ఆడున్నది, ఈడున్నది అని నా పేద బిడ్డల జీవితాలతోనే ఉసురు పోసుకుంటారా? దేంతోనే ఉసురు పోసుకుంటారు మీరు? ఒకసారి చెప్పు. ఈరోజు భగవద్గీత అంటున్నావు కదా, నా చేతిలో భగవద్గీత ఉంది. ఈ భగవద్గీతలో ఏ పేజీలో రాసున్నదో చెప్తావా? ఈ భగవద్గీతలో ఏ పేజీలో రాసి ఉన్నది? పేదోడి జీవితాలతోని ఆడుకోవాలని భగవద్గీతలో ఏ పేజీలో రాసి ఉంది? ఒక్క మాట ఇక్కడ పూర్తి స్థాయిలో నేను చెప్తా. ఈ భగవద్గీతకు సంబంధించి యథాతథం అనే గ్రంథానికి సంబంధం పూర్తి స్థాయిలో ఈ భగవద్గీతలో ఆ మొత్తం ఏ పేజీలు ఉన్నదో ఈయన చెప్పాలి. ఈరోజు పేదోడి ఇల్లు గూలగొట్టమని, పేదోడి ఇళ్లను కాల్చేయమని, కూల్చేయమని మరి ఈ భగవద్గీతలో ఎక్కడున్నదో చెప్పాలి. రేవంత్ రెడ్డికి చెప్పు. రేవంత్ రెడ్డి, ఈ భగవద్గీత నా చేతిలో ఉన్నది, ఈ చేతిలో ఉన్న భగవద్గీతతో నేను మాట్లాడుతా ఉన్నా. ఈ భగవద్గీతలో ఎక్కడ రాసి ఉంది పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి బుల్డోజర్లను తీసుకొచ్చి కూల్చేయమని, డబ్బున్నోళ్లకు మాత్రం నోటీసులు ఇవ్వమని ఈ భగవద్గీతలో ఎక్కడుంది చెప్పు. నేను నమ్ముతా, నేను విశ్వసిస్తా, నేను ఒక హిందువుగా దీని గురించి మాట్లాడతా. ఈ భగవద్గీతలో ఎక్కడుందో చెప్పవయ్యా. చెప్పే దమ్ము ధైర్యం ఉందా? ఈ భగవద్గీత మీద నేను ప్రమాణం చేసి చెప్తా, నువ్వు పేదోళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నావు, మధ్యతరగతి కుటుంబాల కష్టార్జితంతో కూలగొడుతున్నావు. ఈరోజు ధనవంతుల జోలికి పోతలేవు. చెప్పు, ధనవంతుల జీవితాలతోని ఎందుకు ఆడుకోవట్లేదు, మా పేదల జీవితాలతోనే ఆడుకుంటున్నావు? ఇప్పుడు దీని మీద నీకు ఒక విజువల్ చూపెడతా, ఒకసారి దీనికి సంబంధించి నువ్వు సమాధానం చెప్పిన తర్వాతనే. ఏ భగవద్గీతలు ఉన్నది? ఏ భగవద్గీతలు ఉన్నది? తల్లిదండ్రులను వర్షంలో ఇట్లా కవర్లు కప్పుకొని బతకమని ఇళ్ళన్నీ గూలగొట్టి ఏ భగవద్గీతలు ఉన్నది చెప్పు. ఇక్కడ వినాయకునికి సంబంధించిన మండపంలో దేవుడు ఉన్నాడు కదా, అక్కడికి పోయి తలదాచుకుంటున్నారు కదా, ఇగో వర్షంలో దడిచింది కదా, ఇలా ఏ భగవద్గీతలు ఉన్నది ఈ పేదోళ్ళ జీవితాలతోని హైడ్రా ఆడుకోమని? భగవద్గీత ఏం చెప్పిందో తెలుసా? పోనీ భగవద్గీత ఎప్పుడన్నా చదివినా? నేనైతే రోజు చదువుతా, మరి నీకేమన్నా చదువుతావో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ భగవద్గీతలో ఎక్కడన్నా రాసి పెట్టి ఉంటే నువ్వు చెప్పు.
నేను చెప్తున్నా కదా, నా చేతిలో భగవద్గీత ఉన్నది తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను విశ్వసిస్తా కాబట్టి చెప్తా ఉన్నా. ఈరోజు ముఖ్యమంత్రి అన్నాడు కదా, నా భగవద్గీతలో పేదోడి పొట్టగొట్టమని, పేదోడి ఇల్లు కూల్చేయమని ఎక్కడా రాసిలేదు. ఇక్కడ రాజ్యాంగం ప్రకారం మనం మాట్లాడుకుంటే ఏముంటుంది అంటే, మొదట వాళ్ళకు నోటీసులు పంపించాలి, వారికి పునరావాసం ఏర్పాటు చేయాలి, వారికి నష్టపరిహారం కట్టించాలి, ఆ తర్వాత వాళ్ళ ఇళ్లను కూల్చేయాలి. మరి ఇక్కడ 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 ఇట్లా ఏంది, ధనవంతుడికి నోటీసులు ఇవ్వాలి, పేదోళ్ళది కూల్చమని భగవద్గీతలో ఎక్కడ రాయలేదన్నా. నీకోసమే నేను చదివినా ఈ భగవద్గీతకు సంబంధించి, నీకోసమన్నా నేను చదివినన్నా. ఇప్పుడు నా దగ్గర ఉన్న, నా చేతిలో ఉన్న భగవద్గీతకు సంబంధించి మొత్తం నా దగ్గర ఉన్న భగవద్గీతకు సంబంధించి పూర్తి స్థాయిలో ఒక 744 పేజీలతో ఈ భగవద్గీత అయితే నా చేతిలో ఉన్నది. ఈ 744 పేజీలలో ఏ కమ్మలో ఏ అక్షరంలో కూడా మరి లేదు పేదోడు పొట్టగొట్టమని. ఇక మరి నువ్వు ఎక్కడున్నదో ఎట్లున్నదో చెప్పు, మరి నాకైతే చెప్పు. హైడ్రా పేరుతోని తెలంగాణ ప్రాంత బిడ్డల ఆక్రందనలు, మార్పు మార్పు మార్పు, వారవ్వా ఏమి మార్పు వచ్చింది బై. ఆఖరికి మేము నమ్మే మా దేవుళ్ళను కూడా మీ రాజకీయాలలోకి తీసుకొచ్చిల్లు చూడు, అప్పుడే బాధేసింది, అప్పుడే కన్నీళ్ళు పెట్టుకున్నాం. భగవద్గీత నా జీవితాన్ని నడిపించే ఒక పూర్తి స్థాయిలో కూడా ఆత్మస్థైర్యాన్ని ఇచ్చే భగవద్గీతను పూర్తి స్థాయిలో ఈరోజు దీంట్లో రాసి ఉన్నదాన్ని.